మీరు చూస్తే మనం నెక్స్ట్ పంజాబ్కి వస్తే అక్కడ మనం చూస్తాం చాలా మటుకు పంజాబ్లో కూడా మనం భగత్ సింగ్ వీళ్ళందరూ రాజు వీళ్ళందరూ చూసాం. దాంట్లో పంజాబ్లో కూడా సర్దార్ అజిత్ సింగ్ అని ఉన్నారు, భగత్ సింగ్ వాళ్ళ అంకుల్. అక్కడి నుంచి మొదలైంది రెవల్యూషనరీ మూమెంట్ పంజాబ్లో. సో ఇదన్నీ సుభాష్ చంద్రబోస్ మీద ఒక ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఆయనకు ఒక టైం వచ్చినప్పుడు అర్థమైపోయింది, ఇది మనకు నాన్ వైలెన్స్తో ఎప్పుడు ఈ ఫ్రీడమ్ రాదు. మీరు అటువైపు నుంచి చూడండి, ఏ దేశమైనా వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చేది కొట్లాడి తెచ్చుకుంటారు, కానీ మీరు నాన్ వైలెన్స్ అది ఇది అంటే ఏం నడవదని చెప్పి చేస్తారు. దానికోసం ఆయన ఎప్పుడు దొరికితే బ్రిటిష్ వాళ్ళు జైలు వేసేస్తారు. 1921లో అని చెప్పినట్లు అలీపూర్ కలకత్తాలో జైల్లో వేశారు. దాని తర్వాత 1930లో ఆయన తీసుకెళ్ళి మండలై బర్మాలో వేశారు. అప్పుడు బర్మా, ఇప్పుడు మయన్మార్ అనుకోండి. చాలా హార్ష్ కండిషన్స్ ఉంటాయి, చాలా ఘోరం ఉండే. ఆయనకి అసలు అక్కడ టీబీ వచ్చింది ఆయనకి.
అవును, జైల్లో కూడా TB వచ్చింది.
చాలా డ్యాంప్ వెదర్, అక్కడ వర్షం పడుతూనే ఉంటుంది ఎప్పుడు చూసినా. సో టీబీ వచ్చిన తర్వాత చాలా క్రిటికల్ స్టేట్లో కూడా అయిపోయారు. దాని తర్వాత ఆయన షిఫ్ట్ చేసి ఇటలీకి పంపిద్దాం అనుకున్నారు. తర్వాత ఫారిన్ కంట్రీ జర్మనీకి పంపించారు. అక్కడ ఆయన దగ్గర రిలేషన్షిప్ గురించి కూడా మాట్లాడచ్చు. దాని తర్వాత మళ్ళీ 32లో మళ్ళీ అలీపూర్కి వచ్చారు. అలీపూర్ జైల్లో వేసారు తీసుకొచ్చి. 1940లో presidency jail Calcutta again. So ఎట్లయిపోయిందంటే బోస్ గారి జీవితంలో చాలా మటుకు జైల్లోనే గడిపారు ఆయన.